10 రూపాయల కోసం రోజులు గడిపిన అమ్మాయి భారత సినీ పరిశ్రమలో అందరూ కోరుకున్న స్టార్గా ఎదిగింది. కానీ అదే స్టార్ ఒకరోజు ఒంటరిగా నిరాశలో మృతదేహంగా కనిపించింది. నిజంగా ఏం జరిగింది? ఒక నోట్, కొన్ని పేర్లు, ఒక మిస్టరీ. సిల్క్ స్మిత మరణానికి ముందు రాసిన ఆ నోట్లో బాబు ఎవరు? 5 ఏళ్ల క్రితం జీవితం ఇస్తానన్నాడు అని చెప్పిన వ్యక్తి అసలెవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు చాలామంది ఇంతవరకు వినలేదు. ఇప్పటికీ అర్థం కాని 5 ప్రశ్నలు సిల్క్ స్మిత మరణానికి సంబంధించినవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఇలాంటి ఎన్నో తెలియని విషయాలు మీకు మేము అందిస్తాం. సిల్క్ స్మిత ఆమె నిజంగానే ఆత్మహత్య చేసుకుందా? ఆ రోజు ఆమె ఫోన్లో ఎవరితో మాట్లాడింది? ఆమె మానసిక స్థితి ఎలా ఉంది? అప్పులు, బెదిరింపులు ఉన్నాయని ఎందుకు వార్తలు వచ్చాయి? ఆమె రాసిందని చెప్పబడిన సూసైడ్ నోట్ను ఎవరు ధృవీకరించారు? ఇప్పుడు మనం సిల్క్ స్మిత వివరాల్లోకి వెళ్తే, ఆమె వెండి తెరపై వెలుగులు జిలిగిన చిమ్మిన తార, 36 ఏళ్లకే అర్ధాంతరంగా రాలిపోయిన సినీ సితార. ఆమె మనసులను ఆకర్షించే అయస్కాంతం, మత్తెక్కించే కళ్ళు, మైమరిపించే మేనిఛాయ. ఐటమ్ గర్ల్ మాత్రమే కాదు, ఆమె లేడీ సూపర్ స్టార్. టాప్ హీరోలు సినిమాలు తీసి కూడా ఒక్క పాట చేయమని సిల్క్ను వెంటపడేవారు. విడుదలకు నోచుకొని సినిమాలకు ఆమె పాటే ప్రమోషన్. మత్తు కళ్ళతో, కవ్వించే అందాలతో అప్పట్లో యువకులను చిత్తు చేసిన సిల్క్ స్మితది నిజ జీవితంలో చాలా పసిపిల్ల మనస్తత్వం. సిల్క్ స్మిత పూర్తి పేరు మీకు తెలుసా? వడ్లపట్ల విజయలక్ష్మి. మన ఏలూరు తాలూకా అమ్మాయే. 1960 డిసెంబర్ 2న దెందులూరు మండలం కొవ్వలిలో ఆమె జన్మించారు. 4వ తరగతి వరకే చదువుకున్నారు. 15 ఏళ్లకే ఆమెను ఒక అయ్య చేతిలో పెట్టేశారు తల్లిదండ్రులు. ఆమె భర్త అత్తమామల వేధింపులకు గురి చేయడంతో ఇల్లు వదిలి పారిపోయింది. విజయలక్ష్మి మద్రాసు వచ్చి తొలుత టచప్ ఆర్టిస్టుగా కెరీర్ ప్రారంభించి చిన్న చితకా పాత్రలు చేస్తున్న ఆమెను మలయాళం డైరెక్టర్ ఆంథోనీ ఈస్ట్మన్ ఇనయే తేడి సినిమాలో హీరోయిన్ను చేశాడు. ఆ తర్వాత వండి చక్రం తమిళ సినిమాతో సిల్క్ స్మిత అయింది.
జ్యోతిలక్ష్మి, జయమాలిని ఇండస్ట్రీని శాసిస్తున్న ఆ రోజుల్లో దూసుకొచ్చి శృంగార రసాధిదేవతగా ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టిన కెరటం సిల్క్ స్మిత. తమిళ ప్రేక్షకులు ఆమెను సిల్క్ అనే పిలుస్తారు. అప్పటి టాప్ హీరోస్ అందరి చిత్రాలలోనూ సిల్క్ స్మిత ఆడిపాడింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ చిత్రాల్లోనూ సిల్క్ స్మిత సత్తా చాటింది. అభిమాన నటీనటుల ఆటోగ్రాఫ్ తీసుకునే అలవాటుకు భిన్నంగా సిల్క్ స్మిత విషయంలో తమిళ ఫ్యాన్స్ ప్రవర్తించేవారు. ఒక కిల్లీ తెచ్చుకొని ఆమెను కొరికివ్వమని బతిమలాడుకోవడం అప్పట్లో ఒక ట్రెండ్ అండి. 1984లో ఒకసారి షూట్ బ్రేక్లో యాపిల్ తింటూ ఉండగా షాట్ రెడీ అని పిలుపొచ్చింది. సగం కొరికిన యాపిల్ అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఆ కొరికిన యాపిల్ను ఆమె మేకప్ మ్యాన్ అక్కడికక్కడే వేలం వేస్తే 26,000 కొనుక్కోవడం అంటే మాటలా చెప్పండి. ఒక ఇంటర్వ్యూలో టాప్ డైరెక్టర్ కృష్ణవంశీ గారు ఇలా చెప్పారు. కృష్ణవంశీ సినిమా పరిశ్రమలో తన కెరీర్ను అసిస్టెంట్ డైరెక్టర్గా మొదలుపెట్టాడు. 1995లో రోజ్ చిత్రంతో స్వతంత్ర దర్శకుడిగా మారాడు. వంశీకి సిల్క్ స్మితతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. నేను కెరీర్ మొదటి దశలో ప్రతి షూటింగ్ సెట్కి అవకాశాల కోసం వెళ్ళేవాడిని. ఒకసారి ఒక మంచి పరిచయం ఉన్న వ్యక్తి నాకు వరప్రసాదరావు చేస్తున్న ఒక చిత్రానికి తీసుకెళ్ళాడు. ఆ చిత్రంలో సిల్క్ స్మిత కూడా ఉంది. నేను అక్కడ చాలా యాక్టివ్గా పనిచేశాను. స్మిత నన్ను గమనించి అదే సందర్భంలో ఒక సినిమా వీరవిహారంను ప్రొడ్యూస్ చేసింది. అక్కడ కూడా వంశీ కొన్ని నెలలు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. అలా వంశీ స్మిత మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఆ తర్వాతే కృష్ణవంశీ రోజ్తో డైరెక్టర్ అయ్యాడు. ఒకరోజు కృష్ణవంశీ అన్నపూర్ణ స్టూడియోకి బయట స్టాండింగ్ చేసేటప్పుడు ఒక కారు అతని ముందు ఆగింది. ఆ కారులో కనీసం ఎవరో ఉన్నారు అనుకుంటే ఆమె సిల్క్ స్మితే అని గుర్తించాడు. స్మిత ఆగిపోయి, నీవు నన్ను గుర్తుపట్టలేదు కదా అని అడిగింది. వంశీ చాలా ఆశ్చర్యపోయి, మీరు నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. నేను రోజ్ సినిమాను చూశాను, అద్భుతంగా ఉంది అనింది. అంటే ఆమె కోసం పనిచేసిన ప్రతి వ్యక్తి, డ్రైవర్ నుండి మేకప్ మ్యాన్ వరకు స్మిత వాళ్ళందరినీ తన స్వంత మనుషులుగా చూసింది. దీన్ని చూస్తే ఆమె మనస్తత్వం ఎలాంటిదో అర్థమవుతుంది. వెండి తెరపై ఓ వెలుగు వెలిగిన సిల్క్ స్మిత 1996 సెప్టెంబర్ 23న ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె మరణంపై ఎన్నో అనుమానాలున్నాయి. పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆమె సూసైడ్ నోట్లో ఉన్న కంటెంట్ ఇప్పుడు మీకోసం నేను చెప్తాను.
బయట ప్రపంచం చూస్తే సిల్క్ గారి జీవితం గ్లామర్, డబ్బు, క్రేజ్తో నిండి ఉన్నట్టు అనిపించింది. కానీ నిజ జీవితంలో మాత్రం ఆమె ఒంటరితనం, నమ్మే మనుషుల కొరత, కుటుంబ అహంకారం, సినిమా వర్గాల్లో వచ్చే విమర్శలు ఇవన్నీ ఆమెను లోలోపల బాధించాయి. 1990లో ప్రారంభంలో సిల్క్ గారి కెరీర్ ఒక పెద్ద మలుపు తీసుకుంది. ఆఫర్లు తగ్గిపోవడం, అప్పులు పెరగడం, పెట్టుబడులు నష్టపోవడం ఇవి ఆమెను తీవ్రమైన ఆర్థిక ఒత్తిడికి గురిచేశాయి. వ్యక్తిగత జీవితంలో కూడా ఆమె ఎదుర్కొన్న ప్రేమ విఫలాలు, నమ్మకం సమస్యలు, దగ్గరి వ్యక్తుల నుంచి వచ్చిన వంచనలు ఇవన్నీ ఆమెను మానసికంగా బలహీనపరిచాయి. సిల్క్ స్మిత మరణానికి ముందు ఆమె అత్యంత దగ్గరి వ్యక్తులతో కూడిన సంబంధాలు దూరమైనట్లు చెప్పబడింది. ఆమె చివరి రోజుల్లో చాలామంది గమనించిన ముఖ్య విషయాలేంటే తరచుగా ఒంటరిగా ఉండడం, ఆర్థిక ఒత్తిడులు, కొత్త సినిమా ప్రాజెక్టులు నిలిచిపోవడం, మానసికంగా దిగులు లక్షణాలు కనిపించడం. సెప్టెంబర్ 23, 1996 చెన్నైలోని ఆమె ఇంట్లో సిల్క్ స్మిత గారు మరణించిన వార్త బయటపడింది. పోలీసుల ప్రాథమిక నివేదికలో ఇది ఆత్మహత్యగా పేర్కొనబడింది. అయితే ఆ మరణంపై అప్పటి నుండి అనేక రహస్యాలు, అనుమానాలు, ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆమె మరణ వాంగ్మూలంలో ఏం రాసిందో ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను ఆమె మాటల్లో. దేవుడా, నా 7వ సంవత్సరం నుంచి నా పొట్టకి కష్టపడ్డాను. నాకు నా వారంటూ ఎవరూ లేరు. నేను నమ్మిన వారు నన్ను మోసం చేశారు. బాబు తప్ప నా మీద ఎవరూ ప్రేమ చూపించలేదు. ఎవరికీ నా మీద ప్రేమ లేదు. బాబు తప్పితే అందరూ నా కష్టం తిన్నవారే. నా నాశనం కోరారు. ఎవ్వరికీ విశ్వాసం లేదు. జీవితంలో నాకు అందరిలాగే కోరికలున్నాయి. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు నాకు మనశ్శాంతి లేకుండా చచ్చిపోయేట్లు చేశారు. ఎంత సాధించినా నాకు మనశ్శాంతి లేకుండా చేశారు. అందరికీ మంచి చేశాను, కానీ నా జీవితం ఇలా చేశారు. ఏం న్యాయం ఇది? నాకు ఉన్న ఏ కొంచెమైనా బాబు కుటుంబానికి, నా కుటుంబానికి పంచండి. నా ఆశలన్నీ ఒకరి మీద పెట్టుకున్నా, అతను నన్ను మోసం చేశాడు. దేవుడుంటే వాణ్ణి చూసుకుంటాడు. రోజు టార్చర్ నేను భరించలేను. నాకప్పుడు ఏది న్యాయం అనిపిస్తే అదే చేశాను. ఒకసారి నేను నగ కొనుక్కుంటే పెట్టుకోనివ్వలేదు. ఇప్పుడు ఇష్టం ఉంటే నేను ఉండను. దేవుడు నన్ను వేషం కోసం పుట్టించాడు. నేను ఎంతో మందికి మంచి చేసినా వంచన చేశారు. దేవుడుంటే చూసుకుంటాడు. నా రెక్కల కష్టం తినని వారు లేరు. అయినా ఎవరికీ విశ్వాసం లేదు, బాబుకి తప్ప. నాకు ఒకడు 5 సంవత్సరాల క్రితం జీవితం ఇస్తానన్నాడు. ఇప్పుడు ఇవ్వనంటున్నాడు. నా జీవితంలో ఎంతో భరించాను, కానీ ఇది నా వల్ల కావడం లేదు. ఇది రాయడానికి నేను ఎంత నరకం పడ్డానో నాకే తెలియను అని ఉంది.
ఇక్కడ ఆమె మాటల్లో 5 years ముందు జీవితం ఇస్తా అన్నాడు, ఇప్పుడు ఇవ్వనన్నాడు అని అతను ఎవరు అనేది ఇంకా గోప్యంగానే ఉంది. ఇంకొక పేరు బాబు అని రాశారు. ఈ బాబు అనేది ఎవరు? సిల్క్ స్మిత గారి మరణం భారత సినీ పరిశ్రమ మొత్తం మీద పెద్ద ప్రభావం చూపింది. ఆమె జీవితం ఆధారంగా తర్వాత అనేక సినిమాలు, డాక్యుమెంటరీలు కూడా వచ్చాయి. అందులో ముఖ్యంగా విద్యా బాలన్ గారి the dirty picture. ఆమె ఒక్క గ్లామర్ స్టార్ మాత్రమే కాకుండా పరిశ్రమలోని ఒత్తిడులు, పోటీ, ఒంటరితనం ఇవన్నీ ఒక వ్యక్తిని ఎంత కృంగదీస్తాయో సూచించే ఉదాహరణగా నిలిచిపోయింది. ఇంకా ఎవరైనా ఆ మూవీ చూడకపోతే చూడండి. The dirty picture అని పేరు వినగానే చూడకుండా చూడకుండా ఉండడం కాదు, అందులో ఆమె జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు, అనుభవించిన సుఖాలు అండ్ నమ్మిన మనుషులు ఎలా మోసం చేస్తారు అని తెలుస్తుంది. సిల్క్ స్మిత గారి మరణ రహస్యం ఇప్పటికీ పూర్తిగా అర్థం కావడం లేదు. కానీ ఆమె జీవితం మనకు చెప్పే సందేశం మాత్రం స్పష్టంగా ఉంది. బయట కనిపించే మెరుపుల కంటే వెనుక ఉన్న బాధను ఎవరూ చూడరు. ఒక వ్యక్తికి ఖ్యాతి ఉన్నంత మాత్రాన అతను సంతోషంగా ఉంటాడనే హామీ లేదు. సిల్క్ స్మిత గారి ఆత్మకు శాంతి చేకూర్చాలి. ఆమెను ప్రేమించిన అభిమానుల హృదయాల్లో ఆమె చిరస్థాయిగా నిలిచిపోతుంది. ప్లీజ్ మీకు ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే ప్లీజ్ సజెస్ట్ చేయండి. ఇంకా ఎవరి గురించైనా కావాలి అంటే మీరు కామెంట్లో కామెంట్ చేయండి. Thank you.
Please subscribe.